BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పుత్తూరు, వడమాలపేట మండలాల అభివృద్ధికి సంబంధిత అధికారులు కృషి చేయాలి. వేసవి దృష్ట్యా ఎక్కడ నీటి సమస్య రాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. రెండు మండలాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. పుత్తూరు, వడమాలపేట మండలాల అభివృద్ధికి సంబంధిత అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మిగిలిన ప్రాంతాల కంటే వడమాలపేట, పుత్తూరు మున్సిపాలిటీ మండలాల్లో నందు నీటి సమస్యలు ఉందని దీనికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై మరియు సమ్మర్ యాక్షన్ ప్లాన్పై మున్సిపల్ పంచాయతీ అధికారులతో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. రానున్న వేసవిలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ప్రతి హ్యాబిటేషన్, ప్రతి ఇంటికి నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని నిర్దేశించుకున్న మేరకు ప్రతిరోజు 55 ఎల్పిసి నీరు అందించే విధంగా సంబంధిత అధికారులు కార్యాచరణ చేసుకోవాలని అన్నారు. నగరి ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న వేసవిలో వడమాలపేట, పుత్తూరు మున్సిపాలిటీ మండలాల్లో నీటి ఎద్దడి సమస్య రాకుండా సంబంధిత అధికారులు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ముందస్తుగా చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే పారిశుద్ధ్యంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రజల దగ్గర నుండి అర్జీలను స్వీకరించి పరిష్కార దిశగా సంబంధిత అధికారులు దృష్టి పెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో పుత్తూరు పురపాలక సంఘ కమిషనర్ ఎం మంజునాథ్ గౌడ, ఎంపీడీఓలు రమేష్ బాబు, శేషగిరిరావు, జిల్లా పంచాయతీ అధికారి సుశీలాదేవి, ఇరిగేషన్ ఈఈ వెంకటేశ్వర ప్రసాద్, సంబంధిత మండలాల తహసీల్దార్లు, ఏఈలు, ఈఈలు తదితరులు శాఖ అధికారులు పాల్గొన్నారు.
సమ్మర్ వస్తుంది పుత్తూరు మున్సిపాలిటీలో, అదేవిధంగా రూరల్ ఏరియాస్లో మిగతా జిల్లాతో పోల్చుకుంటే ఈ రెండు మండలాలు కొంచెం వాటర్ సమస్య ఉందనేది మనకు తెలిసింది. దాన్ని ఎట్లా పరిష్కారం చేసుకోవాలి, అదేవిధంగా మనకి సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఎట్లా చేసుకోవాలనే దాని ముఖ్య ఉద్దేశంతో ఇవాళ మున్సిపాలిటీ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని, పంచాయతీ అధికారులందరినీ కూడా చాలా క్షుణ్ణంగా మనం రివ్యూ చేసుకోవడం జరిగింది. So I request all of you, please ensure ఈ సమ్మర్ తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా ఏ ఒక్క హ్యాబిటేషన్లో కానీ ఏ ఒక్క హౌస్ హోల్డ్లో కానీ వాటర్ షార్టేజ్ అనేది ఉండకూడదు. ఖచ్చితంగా మనం ఏదైతే 55 LPCD per day ఇవ్వాల్సి ఉందో అదంతా కూడా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్కి వచ్చే విధంగా మనము కార్యాచరణ ఇప్పుడే చేసుకోవాలి. అదేవిధంగా డీప్ బోర్వెల్స్ని flushing, deepening, crash programme ద్వారా చేసుకొని ఎక్కడైనా అత్యవసర పరిస్థితుల్లో ట్యాంకర్ల ద్వారా మున్సిపాలిటీలో కానీ రూరల్ ఏరియాస్లో కానీ చేయవలసి ఉంటే ఇప్పుడే వాటిని టైఅప్ చేసుకొని చేసుకోవాల్సిందిగా మీరు ప్లాన్స్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి NREGS 25-26 works కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఏపీఓస్, ప్రోగ్రామ్ ఆఫీసర్స్, మీరు అయినటువంటి ఎంపీడీఓలు, మీరు ఏదైతే మనకు పంచ ప్రాధాన్యాలు వర్క్స్ చెప్పామో, ఏదైతే కెనాల్స్ని desilting, farm ponds, cattle troughs, అదేవిధంగా మనకి రెయిన్ హార్వెస్ట్ స్ట్రక్చర్స్, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా మెటీరియల్ ఎక్స్పెండిచర్ వర్క్స్ కూడా మీరు ముఖ్యంగా మనకి క్యాటిల్ షెడ్స్, శ్మశాన వాటికలు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో సీసీ రోడ్, సీసీ డ్రైన్స్ ఇవి ఫోకస్ చేసుకొని వర్క్స్ని ఐడెంటిఫై చేసుకొని మీరు చేసినట్టయితే వెంటనే శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇవాళ మనకి సమ్మర్కి ఎంటర్ అవుతున్నాం, నీటి ఎద్దడి ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో ముందుగా ఒక కార్యాచరణ అంటూ ఉండాలి, ఒక యాక్షన్ ప్లాన్ అంటూ ఉండాలి. మనం ఏదైనా చేస్తున్నా కూడా సమస్య వచ్చినప్పుడు దాన్ని ట్యాకిల్ చేయడం కన్నా కూడా దాన్ని ముందుగానే ఒక యాక్షన్ అంటూ, అంటే మనం ముందుగా దాన్ని నివారణ చేసే ఒక పరిస్థితి ఉండాలని చెప్పేది ఒక మంచి ఉద్దేశం. మనకి వాటర్ సోర్స్ అంతా కూడా బోర్ నుంచి ఎక్కువ డిరైవ్ చేస్తున్నాం కాబట్టి అది ఎండిపోతే ఏంటి పరిస్థితి, దానికి ప్రత్యామ్నాయం ఏంటనే దానికని ముందుగా మీకు అవగాహన ఉంటే తర్వాత ఈ డూయబుల్ ఐటమ్స్ అంటే మీకు ఈ నీటి ఎద్దడి వస్తే ఏం చేయగలుగుతాం, what next అనేది మీకు ముందుగానే ఒక ఇదంటూ ఉండాలి. అది చాలా ముఖ్యమైనది, దానికి మీకు ఎంఫసిస్ కూడా ఇస్తూ ఉన్నాం. అలాగే హౌసింగ్ సెక్టర్లో కూడా మనం గవర్నమెంట్ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 3 సెంట్ల భూమి ఇవ్వడానికి రూరల్ సెక్టర్లో, అర్బన్ సెక్టర్లో 2 సెంట్ల భూమి ఇద్దామని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాన్ని కూడా ఇప్పటి నుంచి హౌసింగ్ వారు కానీ, తహసీల్దార్లు కానీ, రెవెన్యూ వారు కానీ ఒక యాక్షన్ ప్లాన్ అంటే ఎక్కడ ఐడెంటిఫైబుల్ అవుతుంది, మనకి ఎంత ల్యాండ్ ప్యాచెస్ ఎక్కడ దొరుకుతాయి, మనకి ఎంత రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే మనకి ల్యాండ్లెస్ పూర్ ఎంతమంది ఉన్నారు అంటే హౌస్ సైట్స్ లేకుండా మనకి రేషన్ కార్డ్స్ ఉండి ఇవాళ రేషన్ కార్డ్స్ ఉండి ల్యాండ్ లేకుండా, ఇల్లు లేకుండా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దీని నుంచి డిరైవ్ చేసుకోండి. పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కొత్తగా ఈ అవసరాలు బట్టి చేసుకుంటే మనకి ఈజీగా మనం మ్యాప్ చేసుకోవచ్చు వెనక్కి. ఇవి మనం కానీ రిక్వైర్మెంట్ కరెక్ట్గా ఇస్తే తొందరగా మనం ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ డేటాని కూడా మన హౌసింగ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా దాన్ని ఈ స్కీమ్స్ ఏదైతే పిఎంజిఆర్ ఉన్నాయో అవన్నీ ఆ స్కీమ్స్లో పెట్టేసి మనం చేయడానికి అవకాశం ఉంటుంది.